Good afternoon. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సిట్ మీదకి ఏ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు అక్కడ వాళ్ళ యొక్క సిట్ ముందు హాజరై ఆయన వాంగ్మూలాన్ని కానీ లేదా వాళ్ళు అడిగిన క్వశ్చన్లు కానీ ఆన్సర్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన బయట చెప్పిన అంశాలను మనం గమనిస్తే, నాకు జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి విభేదాలు లేవని, అదేవిధంగా ఆయన కొంతమంది దృశ్యమైన వాళ్ళు నా మధ్యన దూరం చేశారని, ఈ లిక్కర్ స్కామ్లో మెయిన్గా ఆయన లేడని జగన్మోహన్ రెడ్డి, ఇదంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడని, అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్లో ముఖ్యంగా ఇవన్నీ కూడా నన్ను పార్టీ చాలా బాగా చూసుకున్నదని ఇవన్నీ చెప్పుకుంటూ, అదేవిధంగా నా బ్లడ్లోనే భయపడే తత్వం లేదని చెప్పి విజయసాయిరెడ్డి గారు చెప్పారు. భయము ఎందుకు ఏటుగా ఎప్పటి నుంచో అక్యూజ్డ్ నెంబర్ టూగా ఉన్నటువంటి సిబిఐ కేసు, అదేవిధంగా ఈడీ కేసుల్లో నేను భయపడిన వ్యక్తివి. అక్కడే పది కేసుల పైన ఉన్నాయి లక్ష్మీనారాయణ గారు పెట్టిన కేసులు. అప్పుడు దాంట్లోనే భయపడకుండా జైల్లో ఉండి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి సహచరునిగా జైల్లో ఉండి వచ్చిన వ్యక్తివి. ముఖ్యంగా వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఒకటి, విక్రాంత్ రెడ్డి ఎవరంటే తెలుసా అంటే తెలుసు, ఆయన ఎవరంటే సుబ్బారెడ్డి కుమారుడు. ఇది వీళ్ళు ఒక కాకినాడ సీపోర్ట్లో జరిగినటువంటి కుంభకోణంలో వీళ్ళందరూ ఒకటి. ఇక అదేవిధంగా మీకు ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి సాక్ష్యాలను వాళ్ళు దగ్గర పెట్టి అన్నీ అడిగారు. దాదాపుగా ఏ టూ పేరు ఎందుకు వచ్చింది అనేది అంటే, గతంలో ఏ టూగా అన్నారు కాబట్టి నన్ను ఈ స్కామ్లో కూడా ఏ టూగానే పెట్టారని చెప్పి చెప్తున్నాడు. ఇక ముఖ్యంగా మనము ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణకు లింక్ ఏంటి? రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎలక్షన్స్లో గెలిపించడానికి సామాజిక వర్గానికి చెందిన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను జగన్మోహన్ రెడ్డి పంపించడం, అక్కడ పది మంది అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో కలవడం, దాంట్లో ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో వీళ్ళందరూ కూడా పది మంది పనిచేశారు. అప్పుడే ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అండ్ కేటీఆర్, హరీష్ రావు వీళ్లకు పూర్తిగా సహాయ సహకారాలు ఇచ్చారు. డెన్లకు కావాల్సినటువంటిది పోలీసు వారు ఎవరు కూడా పట్టుకోకుండా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఇక్కడ భారతీ సిమెంట్ అనే అడ్మినిస్ట్రేటివ్ ఉన్నది. గతంలో కూడా దీని మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఈ అలిగేషన్లో భాగంగానే దర్యాప్తు చేస్తే అరవింద్ ఈ యొక్క పర్మనెంట్ డైరెక్టర్ భారతి గారి మనిషి, ఆయన ఆయన యొక్క ల్యాప్టాప్ను, అదేవిధంగా ఏం దొరికింది ఏంటి అనేది ముఖ్యంగా మనం గమనించుకుంటే, ఈ ట్రాన్సాక్షన్ అనేది మనీ ఏ విధంగా ఎవరికెవరికి పోయింది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడ డిస్ట్రిబ్యూట్ అయింది, ఎవరికి పంపించారు, ఎవరి అకౌంట్ నుంచి ఎవరికి వెళ్ళిపోయింది, బ్యాంకులో ఎక్కడ వేశారు, ఆ బ్యాంక్ అకౌంట్ ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటే షిఫ్ట్ దర్యాప్తు చేస్తూ తీస్తూ ఉంది. దీంట్లో మనకు ఒక ఒక సినిమా వస్తుంది, కుబేరలో కోట్లు కోట్లు సినిమాలో ఈరో ఈరోజే నేను చూడడం జరిగింది. భిక్ష వాళ్ళ పేరు మీద పెట్టి వాళ్ళని చంపేసి తర్వాత తీసుకోవాలన్నది. అదేవిధంగా ఇక్కడ పెద్ద తలక వీళ్ళందరితోటి చేపించి అన్నీ అతను చేర్చిన తర్వాత మళ్ళా అధికారం రావడానికి డబ్బే పరమావధిగా చేసినట్లు కూడా భావిస్తున్నాం. దీన్ని ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ ఇద్దరు కూడా ఒకటే నేచర్. ఈయన చేసింది ఒక రకంలో ఉంది, ఆయన చేసింది ఆయన డైరెక్ట్ కాళేశ్వరం కట్టి, మిషన్ భగీరథ పెట్టి, చెరువులు చెప్పి ఆ కమిషన్లన్నీ తీసుకొని దేశకి నేత కావాలంట. ఈయన నెక్స్ట్ సారి ఇప్పుడు ముఖ్యమంత్రి అయి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సహజ సంపద అంతా లేకుండా చేయాలని ఆ విధంగా వేల కోట్లను సంపాదించినటువంటి ఘనత ఈయనకు రావడం జరిగింది. పేరు ఇక్కడ మనకు అప్రస్తుతమైనప్పటికీ దీన్ని సహకరించినటువంటి వాళ్ళందరూ కూడా శిక్షార్హులే. ముఖ్యంగా సాయి ఈ ఈయన ఏ టూగా చెప్పబడేటువంటి విజయసాయి రెడ్డి గారు, ఆయన అప్పుడే గతంలోనే జైలుకు పోయి వచ్చాడు. మళ్ళీ ఈ తప్పుడు సలహాలు ఇచ్చి పోయినందుకు ఆయన కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు, ఈయన కూడా జైలు. దీనికి సంబంధించింది ఇంకొకటి, ఈ యొక్క అవినాష్ రెడ్డి ఎంపీ కడప, ఆయన మీద కూడా అలిగేషను, కొన్ని డిస్టిలరీ కంపెనీస్ను బలవంతంగా తీసుకొని డబ్బులు వసూలు చేసినట్టు అభియోగాలు, ఆయన అనుచరుడు హనుమంతరెడ్డి, అదేవిధంగా వాళ్ళ నాన్నగారు అయినటువంటి ఆయన కూడా బెదిరించి పిలిచి చేశారని చెప్పి అభియోగంతో ఈ యొక్క ఏదైతే ఏసీబీ ఉందో కోర్టులో పిటిషన్ వేసింది, వాళ్ళకు కూడా వారెంట్ ఇవ్వమని చెప్పి. ఇప్పుడు సోమవారం రేపు ఏం చెప్తారో వాళ్ళు కో కోర్టు కన్నా ఆదేశిస్తే ఎంక్వైరీ చేయమని, ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేసే అభి అవకాశం ఉంది. అభిలాష్ రెడ్డి అభిలాష్ రెడ్డి ఒక మర్డర్ కేసులో ముద్దాయి. అయితే దాన్ని ఎలా తప్పించుకున్నాడంటే సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే నానాగా యాగి చేసి అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది కాబట్టి తప్పించుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ లేదు, పైన లేదు కాబట్టి ఇప్పుడు తప్పించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది అరెస్ట్ చేయలేకపోతే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రజలు ఎవరు నమ్మరు. కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆయన ఎంతెంత దోచుకున్నది ఈ అదొక్కటే కాదు, మైన్స్లో ఏ విధంగా కార్జు మైన్లో దోచుకున్నది కూడా ఇదంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. దీన్ని మనం ప్రత్యేకంగా ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ ఈ యొక్క దందాలతో పాటు మైన్స్ గోవర్ గోవర్ధన్ రెడ్డి గోవర్ధన్ ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అనిల్ కుమార్ వంతు వచ్చింది. అమీర్ అనిల్ కుమార్ మాజీ మంత్రి, మీకు అందరికీ గుర్తే ఉంటుంది ఆయన డైలాగులు. ఎప్పుడు వచ్చినా కాదు ముఖ్యం, బుల్లెట్ దిగిందా లేదనే డైలాగులతోటి రెండున్నర సంవత్సరాలు మంత్రిగా నీటిపారుదలకు ఉండి తర్వాత ఏం చేశాడు, వీళ్ళకు అసలు పోలవరం ఏం చేశారన్నది కూడా ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. రకరకాలైన ప్రాబ్లంతో మినిస్టర్లకు అవగాహన లేకనో, అధినాయకునికి అవగాహన లేకనో ఈ డబ్బులు ఎలా పంచుకోవాలి, ఎలా స్కామ్ చేయాలనేది ఆలోచన చేశారు తప్ప ప్రజా సంక్షేమం గురించి, ప్రజా పాలన గురించి, రూల్ ఆఫ్ లా గురించి చేయలేదనే అంశం మనం ఇప్పుడు చెప్తున్నాం. నమస్తే, thank you. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.